యావత్ ప్రపంచంలో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పేరు కృత్రిమ మేధ. ఇందు గలదు అందు లేదని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందే గలదు అన్నట్లు ఇది అన్నింటా విస్తరిస్తోంది. విప్లవాత్మక మార్పులకు కారణమవుతోంది. కానీ మంచిలోనూ చెడు ఉన్నట్లు ఏఐ కూడా పలు ముప్పులు మోసుకొస్తోంది. వేలాది మంది ఉద్యోగాలు కోల్పోవడానికి కారణమవుతోంది. 2022 నుంచి టెక్ ఉద్యోగాలకు ముప్పుగా మారిన ఏఐ 2025లో ఇప్పటి వరకు దాదాపు 60,000 మందిని ఇళ్లకు పంపించేసింది. ఉద్యోగాలను సృష్టిస్తుందనుకున్న ఏఐ వాటి కోతకు కారణం కావడం ఆందోళనలు రేకెత్తిస్తోంది. బడా బడా కంపెనీలు సైతం వేల సంఖ్యలో ఉద్యోగులను తొలగిస్తుండటంతో భవిష్యత్తు పరిస్థితులు ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. మరెందుకిలా ఉద్యోగాల తొలగింపునకు ఏఐ ఎలా కారణం అవుతుంది? ఉద్యోగులను తొలగిస్తున్న టెక్ కంపెనీలు ఎలాంటి కారణాలు చెబుతున్నాయి? ఆ వివరాలు ఈ కథనంలో చూద్దాం.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నింటా సర్వంతర్యామిగా మారిపోతున్న అధునాతన సాంకేతికత ఇది. ఓ విధంగా ఏఐ లేని రంగమంటూ లేదు. 21వ శతాబ్దపు సాంకేతిక అద్భుతం ఇది. జీవితాన్ని సులభతరం చేస్తూ పని పద్ధతులను మరింత సౌలభ్యంగా మార్చడం ఏఐ సొంతం. అందుకే ఏఐలో ఆధిపత్యం కోసం దేశాలు పోటీ పడుతున్నాయి. జోరుగా సాగుతోన్న నూతన ఆవిష్కరణల దన్నుతో ఏఐ వినియోగం పెరుగుతోంది. అదే సమయంలో దానిపై భయాందోళనలు కూడా రేకెత్తుతున్నాయి. ఉద్యోగాల తొలగింపునకు కారణమవుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పటికే వేలాది మందిని ఇంటికి పంపించేసింది. 2022 నుంచి ఉద్యోగాల కోతలకు కారణమవుతున్న కృత్రిమ మేధ 2025లో ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా 130 కంపెనీల్లో దాదాపు 60,000 ఉద్యోగాలకు ఎసరు పెట్టింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై ఆధారపడ్డ బడాబడా కంపెనీలు సైతం వేల సంఖ్యలో ఉద్యోగులను తొలగిస్తూ ఉద్యోగుల జీవితాలను ప్రశ్నార్థకం చేస్తున్నాయి. ఉద్యోగాలను సృష్టిస్తుందనుకున్న కృత్రిమ మేధ వాటి కోతకు కారణమవ్వడం అందరినీ కలవరపాటుకు గురిచేస్తోంది. గతంలో కృత్రిమ మేధతో ఉద్యోగాలకు సమస్యే లేదు అన్న సీఈఓలు సైతం నేడు ఉన్నపలంగా లేఆఫ్స్ ప్రకటిస్తున్నారు. ప్రముఖ టెక్ దిగ్గజం ఐబీఎం ఏకకాలంలో 8,000 మంది ఉద్యోగులకు ఉద్వాసన పలికింది. కారణాలేమీ చెప్పకుండా నోటీసులు అందించింది. లేఆఫ్స్ కు గురయ్యే వారిలో ఎక్కువ భాగం మానవ వనరుల విభాగం నుంచే ఉన్నట్లు తెలిసింది. ఆటోమేషన్ ప్రచారంలో భాగంగా ఐబీఎం ఇటీవలే హెచ్ఆర్ సిబ్బందిలో కొంత భాగాన్ని ఏఐ వ్యవస్థలతో భర్తీ చేసింది. ఇందుకు కారణాలు తెలిపిన ఐబీఎం సీఈఓ అరవింద్ కృష్ణ తాము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సాధనాల వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలిపారు.
ప్రముఖ టెక్నాలజీ సంస్థ మైక్రోసాఫ్ట్ కూడా వేల సంఖ్యలో ఉద్యోగులను తొలగిస్తోంది. ఏఐ ఆటోమేషన్ వైపు పయనిస్తోన్న నేపథ్యంలో ఉద్యోగాల కోతలు ప్రారంభించింది. అందులో భాగంగానే గత నెలలో 6,000 మందికి ఉద్వాసన పలికింది. అయితే ఇందులో ఏఐ వ్యవస్థలు రూపొందించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా ఉన్నారు. మైక్రోసాఫ్ట్ సంస్థలోని 2,28,000 ఉద్యోగుల్లో తొలగింపులు 3%గా ఉన్నాయి. ఇదే సంస్థ 2023 సంవత్సరంలో అత్యధికంగా 10,000 మందిని తొలగించింది. ఆ తర్వాత ఇప్పుడే రెండో అతిపెద్ద లేఆఫ్లను ప్రకటించినట్లు టెక్ ప్రముఖులు చెబుతున్నారు. మార్కెట్లో పైచేయి సాధించేలా సంస్థను ఉత్తమంగా తీర్చిదిద్దేందుకు అవసరమైన సంస్థాగత మార్పులను అమలు చేస్తూనే ఉంటామని మైక్రోసాఫ్ట్ ప్రతినిధి తెలిపారు. ఏఐ రంగంలో వేగంగా చోటు చేసుకుంటున్న పరిణామాల నేపథ్యంలో వ్యాపార ప్రాధాన్యాలను సమీక్షించి నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఇదిలా ఉంటే తాజాగా మరో 300 మంది తొలగింపునకు మైక్రోసాఫ్ట్ నిర్ణయం తీసుకుంది. గూగుల్ సంస్థ కూడా ఒక మే నెలలోనే 200 మంది ఉద్యోగులను తొలగించింది. వివిధ విభాగాల్లోని ఉద్యోగుల సంఖ్యను కూడా తగ్గించుకుంటూ వస్తోంది. ఖర్చుల తగ్గింపు సహా ఇతర రంగాల్లో పెట్టుబడులు పెట్టేలా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా మే నెలలోనే 23,400 మంది ఉద్యోగాలకు కోత పడింది. 2025 మే నెలలో 100 మంది ఉద్యోగులకు ఉద్వాసన పలికిన అమెజాన్ 2022 నుంచి మొత్తంగా 27,000 మందిని తొలగించినట్లు తెలుస్తోంది. ఇంటెల్ సంస్థ కూడా తన మొత్తం ఉద్యోగుల్లో 20% అంటే దాదాపు 21,000 మందిని తొలగించేందుకు సిద్ధమైంది.
అలాగే కొన్ని కంపెనీస్ ఎంప్లాయీస్ని రిమూవ్ చేయడం స్టార్ట్ చేసింది. ఒక మైక్రోసాఫ్ట్, ట్విట్టర్, ఎసెన్షియర్, క్యాప్జెమినై మాత్రమే కాదు, కొన్ని పదుల కొద్ది కంపెనీలు ఇంక్లూడింగ్ స్టార్టప్స్ కూడా ఉద్యోగస్తులను తీసేస్తున్నాయి. ఎందుకు తీసేస్తున్నాయంటే వాళ్ళ పనులు చాలా వరకు ఆటోమేట్ అయిపోతున్నాయి. ఏ కంపెనీకైనా డబ్బులు జనరేట్ చేసుకున్నాక శాలరీ అన్నది, ఎంప్లాయీస్కి ఇచ్చే శాలరీ అన్నది ఎప్పుడు కూడా నష్టంలోనే చూపించుకుంటుంది. ప్రాఫిట్ అండ్ లాస్లో ఎప్పుడు కూడా మనకి అది నష్టంలోనే చూపించుకుంటుంటుంది అనమాట. ఇదే 9 మంది చేసే పని ఒక ఏఐ చేయడం వల్ల ఆ ఏఐకి కొంతవరకు డబ్బులు పెడితే ఈ 9 మందికి శాలరీ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ ఆ కంపెనీకి ఉండదు. కాబట్టి చాలా వరకు కంపెనీస్ అన్నీ కూడా టర్మినేట్ చేస్తున్నాయి.
ఇటీవలి కాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా వందలాది కంపెనీలు పలు కారణాలు చూపుతూ పెద్ద ఎత్తున ఉద్యోగులను తొలగిస్తున్నాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు దాదాపు 61,000 ఉద్యోగాలకు కోత పడింది. Layoffs.fi website వివరాల ప్రకారం గతేడాది టెక్ రంగంలో 549 కంపెనీలు 1,52,472 మంది ఉద్యోగులను ఇంటికి పంపాయి. 2023లో 1,193 కంపెనీలు 2,64,220 మంది ఉద్యోగులకు ఉద్వాసన పలికాయి. కృత్రిమ మేధ ప్రభావంతో టెక్ కంపెనీల్లో ఫ్రెషర్ల నియామకాలు 50% పడిపోయినట్లు వెంచర్ క్యాపిటల్ సంస్థ సిగ్నల్ ఫైర్ నివేదిక వెల్లడించింది. సిగ్నల్ ఫైర్ డేటా ప్రకారం దిగ్గజ టెక్ కంపెనీల్లో ఎంట్రీ లెవెల్ నియామకాలు గతంలో 15% ఉండగా ఇవిప్పుడు 7%కి పడిపోయాయి. ఇది తాత్కాలికం కాదని టెక్ కంపెనీలు పనితీరును ఏఐ ఎలా మారుస్తుందో తెలిపేందుకు స్పష్టమైన సంకేతమని నిపుణులు భావిస్తున్నారు. కృత్రిమ మేధ సామర్థ్యం పెరగడంతో ఫ్రెషర్లకు జూనియర్ స్థాయి ఉద్యోగాలు కనుమరుగవుతున్నాయని అభిప్రాయపడుతున్నారు. మిడ్ లెవెల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగులపై ఏఐ ప్రభావం కనిపిస్తోందని నిపుణులు తెలిపారు. వారి విధులను కూడా ఏఐ సమర్థవంతంగా నిర్వహిస్తోందన్నారు. ఈ పరిణామాలను బలపరుస్తూ ఇటీవలి కాలంలో Meta CEO Mark Zuckerberg, Google CEO Sundar Pichai, Microsoft CEO Satya Nadella తమ ఉత్పత్తుల సాఫ్ట్వేర్ కోడ్ను రూపొందించేందుకు చాలా వరకు ఏఐ సాయం తీసుకుంటున్నట్లు ప్రకటించారు. టెక్ రంగంలోనే కాదు, బ్యాంకింగ్ రంగంలోనూ ఉద్యోగాలకు కత్తెర పెడుతోంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ మేరకు గ్లోబల్ బ్యాంకులు వచ్చే 3 నుంచి 5 ఏళ్లలో దాదాపు 2 లక్షల ఉద్యోగాలకు కోత పెట్టవచ్చని బ్లూంబర్గ్ ఇంటెలిజెన్స్ వెల్లడించింది. ఆ సంస్థ టెక్నాలజీ ఆఫీసర్ల సర్వే ఆధారంగా కనీసం 3% మేరకు ఉద్యోగాల కోత ఉండొచ్చని పేర్కొంది. ముఖ్యంగా back office, middle office, operations వంటి విభాగాల్లో ఉద్యోగుల తగ్గింపు చోటు చేసుకునే ప్రమాదం ఉంది. ఇక కస్టమర్ సర్వీస్లో బాట్ మెసేజ్ విభాగాల్లో మార్పులు చోటు చేసుకుంటాయని ఈ నివేదిక తయారు చేసిన టోమస్ నోయెడ్జెల్ వెల్లడించారు. నో your customer విభాగం కూడా కృత్రిమ మేధ కారణంగా ప్రభావితం కావచ్చని తెలిపారు.
ఎప్పుడైనా కానీ ఎస్పెషల్లీ IT ఇండస్ట్రీలో మారుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు కొత్త ఏం కాదు, 30-40 ఇయర్స్ జరుగుతుంది. ఎవ్రీ 3-4 ఇయర్స్ టెక్నాలజీస్ చేంజ్ అవుతాయి. నేను కొత్త టెక్నాలజీ నేర్చుకోకపోతే నాకు ఉద్యోగాల ఆప్షన్స్ తక్కువ ఉంటాయి. కొంచెం అలా ఉంటుంది, కానీ very few jobs will be lost. First question. Second question, industry పెరుగుతుందా? ఉద్యోగాలు పెరుగుతూనే ఉన్నాయి. మనం ఏ వల్ల జాబ్స్ పోతాయని ఇప్పటి నుంచి కాదు, 15-16 నుంచి వింటున్నాం. ఎక్కడ ప్రతి 6 ఇయర్స్కి ఇండస్ట్రీ డబుల్ అవుతుంది. లాస్ట్ 3 ఇయర్స్లో industry, last year recession, IT ఇండస్ట్రీలో జాబ్స్ చాలా తక్కువ ఉండింది గ్లోబల్లీ. అయినా కూడా మనది ఇండస్ట్రీ పెరిగింది లాస్ట్ ఇయర్ కూడా. ఈ ఇయర్ అయితే మళ్ళీ it's back to normal, it's growing 20-30%, right? We're growing every year, we're hiring freshers. So industry growth అయితే ఏం తగ్గలేదు, కొత్త కొత్త ఫ్రెషర్ జాబ్స్ కూడా తగ్గలేదు. ఇప్పుడు ఫ్రెషర్ జాబ్స్ అంతా చాలా తక్కువ జాబ్స్ are A jobs, మామూలు జాబ్స్ తీసుకుంటున్నారు. సో జాబ్స్ అయితే తగ్గలేదు, కొన్ని జాబ్స్ పోతాయి, బట్ ఆన్ the whole పెరుగుతుంది.
World Economic Survey cashier, ticket clerk, data entry clerk వంటి ఉద్యోగాలు మరో 5 ఏళ్లలో ఉండకపోవచ్చని వెల్లడించింది. మరోవైపు వ్యవసాయ పనులు పెరుగుతాయని, డ్రైవర్ల అవసరం ఎక్కువ అవుతుందని వెల్లడించింది. వచ్చే 5 ఏళ్లలో దాదాపు 17 కోట్ల కొత్త ఉద్యోగాలు అందుబాటులోకి వస్తాయని, 9.2 కోట్ల ఉద్యోగాలు కనుమరుగవుతాయని World Economic Forum WEF report వివరించింది. నికరంగా 7.8 కోట్ల ఉద్యోగాలు అందుబాటులోకి వస్తాయని తెలిపింది. WEF report ప్రకారం జాబ్ మార్కెట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భారీ మార్పులు తీసుకొస్తుంది. దీనికి తోడు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వివిధ ప్రాంతాల్లో మారుతున్న అలవాట్లు వంటివి జాబ్ మార్కెట్లో పెద్ద మార్పులకు కారణమవుతున్నాయి. మరోవైపు మారుతున్న సాంకేతికతను అవసరమయ్యే స్కిల్స్ ఎప్పటికప్పుడు మారుతుండటంతో ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. కానీ చాలా కంపెనీలు నూతన సాంకేతికతను వినియోగించుకునేందుకు అవసరమైన పెట్టుబడుల్లో భాగంగా ఖర్చులను తగ్గించుకుంటున్నట్లు నిపుణులు చెబుతున్నారు. ఆటోమేషన్ కారణంగా ఉద్యోగులను తగ్గించుకుంటామని 41% కంపెనీలు ప్రకటించాయి. ఉద్యోగుల స్కిల్స్ ను పెంచేందుకు చర్యలు తీసుకుంటామని 77% కంపెనీలు పేర్కొన్నాయి.
మరి వీళ్ళ పరిస్థితి ఏంటి?
ఒకటేంటంటే, ఒక 20 సంవత్సరాల క్రితం రిక్షా కార్మికులు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎక్కువ మంది ఆటో రిక్షాలు ఎక్కువగా ఉంటున్నాయి, ఆటోలు. ఒక 15 ఏళ్ల తర్వాత ఎక్కువగా అటానమస్ కార్లు లేదా ఫ్లయింగ్ కార్లు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే ఉద్యోగాలు లేవా అంటే ఉద్యోగాలు ఉంటాయి, కానీ ఆ ఉద్యోగాలు అనేది ఎవాల్వ్ అవుతూ ఉంటాయి. సో మనం రెగ్యులర్గా చూసే ప్రతి ప్రాసెస్లో కూడా రెగ్యులర్గా చూస్తున్న ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా ఉండవు. ప్రోగ్రామింగ్ అనేది దాదాపు ఒక 35-40 ఏళ్ల పైనుంచి ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బాగా ఉంది. సో ఈ ఉద్యోగాలన్నీ కూడా దాదాపుగా ఈ ప్రోగ్రామింగ్ రిలేటెడ్ అన్నీ కూడా ఎక్కువ శాతం ఏఐ తీసేసుకుంటుంది.
అనేక రూపాల్లో వేలాది ఉద్యోగాల కోతకు కారణమవుతోంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. భవిష్యత్తులో మరిన్ని ఉద్యోగాల ఉద్వాసనకు ఆస్కారం ఉంది. అయితే కృత్రిమ మేధ నైపుణ్యాలు పెంచుకున్న వారికి మాత్రం ఎలాంటి ఢోకా ఉండదనే అభిప్రాయాన్ని నిపుణులు వ్యక్తం చేస్తున్నారు.